Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లు దేవుడు మనకు సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తన గ్రంథం నుండి మన వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము కీర్తన నూట నలభై ఆరు. ఈ భాగంలో నుండి మనం ముందుగా ఐదు ఆరు వచనాల్ని చదువుకుందాం. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ప్రభువు మా సహాయము, the lord our help. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, జీవితంలోని ప్రతి పరిస్థితిలో దేవుడే మనకు సహాయకుడిగా ఉంటాడు అనేది ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. కీర్తనకారుడు తన జీవితాంతం దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిస్తానని ప్రకటించాడు. దేవుని యొక్క విశ్వసనీయత, ఆయన నమ్మకత్వము తన జీవితాంతం ఎలా నడిపించిందో కీర్తనకారుడు గుర్తు చేసుకుంటూ దేవునిపై తనకున్నటువంటి నమ్మకాన్ని ఎంతగానో తెలియజేస్తున్నాడు. మనుషులు, లోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా మట్టి నుండి నిర్మించబడిన వారు. వారు తిరిగి మన్నైపోతారు. కాబట్టి వారు ఎవరిని కూడా రక్షించ రక్షించలేరు, ఎవరికి రక్షణను అందించలేరు అనేది కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. అయితే మరోవైపు దేవుడు బలహీనుల పట్ల శ్రద్ధ వహిస్తాడని, న్యాయము చేకూర్చే సృష్టికర్త అని కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆయనపై ఎవరైతే ఆధారపడతారో వారు నిజంగా ధన్యులని లేఖనం తెలియజేస్తుంది. వారు ఆయన ప్రేమపూర్వక శ్రద్ధను అనుభవించగలుగుతారని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు ఆయనే మనకు ఆధారమని, ఆయనే మనకు సహాయమని మనం గుర్తించాలని ఈ కీర్తన మనకు తెలియజేస్తుంది. ఆయన మనల్ని సృష్టించిన వాడు, మనం రక్షించేవాడు, మనం బలహీన పరిస్థితిలో ఉన్నప్పుడు మనల్ని లేవనెత్తేవాడు, ఆదరించేవాడు అనేది ఈ కీర్తన మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ భాగంలో దేవుని గురించి మనం ఇంకా ఆలోచించినట్లయితే ఎనిమిది తొమ్మిది వచనాల్లో దేవుడు ఎవరైతే అణిచివేయబడ్డారో, దుఃఖంలో ఉన్నారో, చెరలో ఉన్నారో, దీనులుగా అంధులుగా ఉన్నటువంటి వారిని దేవుడు ఆదరిస్తాడని, వారికి ఆయన సహాయం చేస్తాడని, వారి పట్ల ఆయన శ్రద్ధ వహిస్తాడని లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి మనం గర్వంగా ఉండి ప్రపంచాన్ని చూసినప్పుడు మనం దేవుణ్ణి చూడలేం, ఆయన కనుగొనలేం. కానీ వినయంగా ఉండి దేవుని వైపు చూసినప్పుడు మనం దేవుణ్ణి తెలుసుకోగలుగుతాం. ఆయన ప్రేమపూర్వక దృష్టిని మనం గుర్తించగలుగుతాం. క్రమాన్ని పునరుద్ధరించేటువంటి, బలహీనులకు ఆశ ఇచ్చేటువంటి సృష్టికర్తను మనం చూడగలుగుతాం అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఎవరైతే అణిచివేయబడ్డారో వారిని విడిచిపెట్టేవాడు కాదు. వారి బాధను ఆయన చూస్తాడని, వారి పట్ల ఆయన కార్యం చేస్తాడనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. అలాగే మనం ఇందులో నేర్చుకునే పాఠాన్ని ఆలోచిస్తే మూడు నుండి ఐదు వచనాల్లో ఒకరి జీవితాన్ని మరొకరికి అప్పగించడం అనేది అవివేకం. మన జీవితాన్ని దేవునిపైనే మనం ఆధారపడి జీవించాలి. ఈ లోకంలో ఎవరైనా ఎంత శక్తివంతుడైనా మనకు వారు రక్షణను తీసుకురాలేరనేది సత్యాన్ని మనం గుర్తించాలి. ఈ జీవితాన్ని నడిపించేది దేవుడు, శాశ్వతత్వానికి నడిపించేది దేవుడు. కాబట్టి రెండింటికి దేవుడు మాత్రమే మన నమ్మకానికి అర్హుడనేటువంటి సత్యాన్ని మనం ఎరిగి ఉండాలనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. మనం నిరంతరము దేవునిపై ఆధారపడ్డప్పుడు మనకు నిజమైనటువంటి శాంతి, సమాధానం దొరుకుతూ ఉంటాయి. మనకు సంపూర్ణమైన నమ్మకం దేవునిపైన ఏర్పడుతుంది అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి లోకంలో మనకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పటికీ మనల్ని సృష్టించిన సృష్టికర్త ఆయనే మన రక్షకుడు అని, ఆయనే మనకు సహాయమని మనం నమ్మాలి. మన బలహీన పరిస్థితుల్లో దేవుడు మనల్ని బలపరిచి లేవనెత్తువాడనే సత్యాన్ని తెలుసుకొని ఆయన వైపుకు రావాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రతిరోజు కూడా మన జీవితాలు ఆయన మీద ఆశ పెట్టుకొని ఆయనే మనకు సహాయం అని గుర్తించి జీవించాలి అనేది దేవుడు మనకు ఈ లోకంలో ఆయన ఆయన పైన ఆధారపడాలని ఆయన నేర్పిస్తూ ఉన్నాడు. కాబట్టి మన వాక్యాన్ని తెలుసుకొని దేవుని శక్తిని గ్రహించి దేవుని పైన ఆధారపడి జీవించినట్లయితే మన బలహీన పరిస్థితుల్లో కూడా మనం పునరుద్ధరించబడతాం, దేవుని కృపను పొందగలుగుతాం అనేది దేవుడు మనకు ఈ కీర్తన ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మన అనుదిన జీవితంలో చేసే మేలును బట్టి దేవుని మనం స్తుతించాలని, అలాగే దేవుడు మన పట్ల చూపించేటువంటి ఆయన విశ్వసనీయతను, ఆయన నమ్మకత్వాన్ని మనం గుర్తించి మనం ఆయన ఘనపరచాలనేది దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడు, మన ప్రతి పరిస్థితిని ఆయన చూసి మనల్ని ఆదరించువాడు అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా ఎలాంటి పరిస్థితి గుండా మనం వెళ్తున్నప్పటికీ ప్రభువే మనకు సహాయమని, the Lord is our help అనే సత్యాన్ని మనం గుర్తించి దేవుని అనుసరిస్తూ ముందుకు సాగాలి అనేది దేవుడు మనకు ఈ వాక్య భాగాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం దేవుని ప్రార్థిస్తూ బలహీనను పట్టించుకునేటువంటి ఆయన మీదనే మనం ఆధారపడి మనకు సహాయం చేసే దేవుడు ఆయనే అని మనం నమ్మి దేవునిలో మనం ముందుకు సాగాలి అనేది దేవుడు మనకి వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. మన జీవితంలోని ప్రతి రంగంలో కూడా దేవుని గుర్తించాలి, ఆయన నామాన్ని మనం స్తుతించాలి, దేవుణ్ణి మనం మహిమపరచాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా మన జీవితాన్ని దేవుడు పూర్తిగా తన కృపను బట్టి బలపరిచి నడిపించినట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు. బలహీనలను పట్టించుకునే నీ మీద మాత్రమే మేము ఆధారపడడానికి మాకు సహాయం చేయండి. మా బలహీన పరిస్థితుల్లో ప్రభా మీరు మాకు తోడుండి మరి మమ్మల్ని లేవనెత్తమని, స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను. మా జీవితంలో అన్ని వేళలా నిన్ను స్తుతించే సమయం, నిన్ను ఆరాధించేటువంటి ఆలోచన మాకు దయచేయమని, నీ చిత్తాన్ని బట్టి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడును గాక. ఆమేన్.